హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వప్నాని. Welcome to Brundhavanam it's my world. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి vegetable sambar అండి. చాలా బాగుంటుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ముందుగా కందిపప్పుని శుభ్రంగా కడిగి ఈ విధంగా వాటర్ వేసుకుని పెట్టుకున్నాను. దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. 2-3 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక టమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, 4 విజిల్స్ తర్వాత చూస్తున్నాను, పప్పు చక్కగా ఉడికిపోయింది కదా. దీన్ని ఒకసారి ఇలా పప్పు కర్రతో మెదుముకొని ఇప్పుడు వెజిటేబుల్స్ చూద్దాము. ములక్కాడలు తీసుకున్నాను. ఒక ఆలుగడ్డని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. సొరకాయ తీసుకున్నాను, ఈ విధంగా కట్ చేసుకొని పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. వంకాయలని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఒక టమాటా తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు, క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. కానీ నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి వీటితో చేస్తున్నాను నేను. బీన్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు స్టవ్ పై పాన్ పెట్టుకున్నాను. 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. 4-5 వెల్లుల్లి రెబ్బల్ని చిదిమి వేసుకున్నాను. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఫస్ట్ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసి వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ములక్కాడలు యాడ్ చేసుకుందాము. ఈ ములక్కాడలు అనేవి మనకి ఆయిల్లో చక్కగా ఒక 2-3 మినిట్స్ ఫ్రై అవ్వాలి. ములక్కాడలు ఫ్రై అయిపోయి కదా. ఇప్పుడు సొరకాయను ఆలు వేస్తున్నాను. ఇవి కూడా ఒక 5 మినిట్స్ వరకు వీటన్నింటిని మనము చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటబుల్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి వంకాయ ముక్కలు చివరిగా యాడ్ చేస్తున్నాను. వంకాయలు కూడా వేసాక అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వీటిని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది.
ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి అంత బాగా కలిసేలాగా కలుపుకున్నాను. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసుకున్నాక మనం ముందుగానే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. అంత బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి నేను చింతపండు గుజ్జు ఆల్రెడీ తీసి పెట్టుకున్నానండి. ఆ రసాన్ని చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంత బాగా కలిసేలాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఎక్కువగా వాటర్ వేయకూడదు. మనకి చింతపండు రసానికి సరిపడిన వాటర్ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మన పులుపు చూసుకొని మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేశాను. ఇది ఏంటంటే జస్ట్ కలర్ కోసం యాడ్ చేశాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనము సాల్ట్ చెక్ చేసుకోవాలి, సరిపోయిందా లేదా చూసేసుకొని ఒకవేళ తక్కువగా ఉంటే మళ్ళీ కాస్త సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నాకు కాస్త తక్కువగా అనిపించింది, అందుకే ఇప్పుడు కాస్త సాల్ట్ యాడ్ చేసుకొని అంతా కలిపేసుకొని ఇంకా దీన్ని ఒక 5 to 6 minutes మరిగించాలి. చివరిగా కొంచెం ఒక ఆనియన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి పైనుండి వేసుకుంటున్నాను. చూడండి, మనకి కొంచెం పల్చగానే అనిపిస్తుంది కదా, ఇది కాస్త దగ్గర పడుతుంది మనకి అంతా మరిగాక. చూడండి ఎంత బాగా మరుగుతుందో. దీన్ని ఇంకొక 5 to 10 minutes, ఎందుకంటే మనం వేసుకున్న వెజిటేబుల్స్ అనేవి చక్కగా ఉడకాలి. ఇదే విధంగా ఒక 5 మినిట్స్ మరిగిస్తూ ఉండాలి. ఇప్పుడు చివరిగా నేను ఒక టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకున్నాను. ఈ జస్ట్ ఫ్లేవర్ కోసం, టేస్ట్ కూడా బాగుంటుంది. మూత మొత్తంగా పెట్టకూడదు, సగం పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది కదా. ఇంక ఇప్పుడు మన పప్పుచారు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చివరిలో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి, జస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి మన పప్పుచారు అనేది రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండి మన వెజిటబుల్ పప్పుచారు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel.